హాయ్ అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాల్టి కొత్త రెసిపీ వచ్చి ఎన్నో ప్రయోజనాలు ఉన్న పాలక్ పరోటా. ఈ రెసిపీ మాత్రం ఎంతో బాగుంటుందండి. పాలక్ పరోటా ఎంతో హెల్దీ అయిన పరోటా. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు మరి తయారు చేసుకున్న విధానం ఏమిటో చూద్దామా. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. ఒక కట్ట పాలకూరని శుభ్రంగా కడుక్కొని కాడ లేకోకుండా కట్ చేసుకుని పిండిలో కలుపుకుందాము. ఇప్పుడు ఒక కప్పు కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇప్పుడు 1.5 స్పూను నువ్వులు వేసుకుందాము. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. కానీ ఈ పరోటా ఎంతో మృదువుగా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. పాలకూరలు, ఆకుకూరలు ఎంతో బాడీకి, మన బాడీకి ఎంతో హెల్తీగా ఉంటాయి. కానీ ఈ పరోటా మాత్రం బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను వాము వేసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు మనం ఆకుకూర మనం శుభ్రంగా కడుక్కుంటున్నాం కదండి, దాంట్లో కొంచెం నీరు ఉంటుంది కదా, అప్పుడే నీరు పోయకోకుండా పిండిని చక్కగా కలుపుకుందాం. పొడి పొడిగా లేకోకుండా చక్కగా కలుపుకున్నాక తడి అంతా ఆరిపోవాలి. మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా నీరు పోసుకొని కలుపుకుందాము. పాలకూర, మెంతుకూర, ఆకుకూరలు తింటే మనకు కంటి చూపు కూడా బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా, బ్లడ్ కూడా బాగుంటుంది, మన స్కిన్ కూడా బాగుంటుంది. చాలా హెల్దీ కదండి. ఏ ఆకుకూర తిన్నా మనకి బాడీకి ఎంతో మేలు చేస్తుంది. చూసారా, ఇప్పుడు కలుపుకున్నాను కదా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 10 అది కూడా కలుపుకొని సెమీ సాఫ్ట్గా వచ్చే వరకు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే పడితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారా ఎంత సాఫ్ట్గా, సెమీ సాఫ్ట్గా వచ్చిందో. నేను కలుపుకున్న పరోటా పిండి, పాలక్ పరోటా పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. నేను పిండి కలిపిన పిండిని 8 బాల్స్ లాగా వచ్చినాయండి. అంత మందంగా చేసుకోకుండా, అంత పలసగా లేకోకుండా మీడియం సైజులో పరోటా చేసుకోండి. కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంత బాగా చేసుకోవటానికైనా బాగుంటుంది. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని పొడి పిండిలో మనం డిప్ చేసుకొని చపాతీలాగా సర్దుకుందాం.
ఆకుకూరలు కొంతమంది ఇష్టపడరండి. ఇట్లా చపాతీలో కానీ రైస్లో కానీ మనం చిన్నపిల్లలకు కూడా పెట్టిన పాలకూర రైస్ అని, మెంతుకూర రైస్ అని ఏదో ఒకటి ఏదో విధంగా మనం పిల్లలకి తినిపించామనుకోండి, వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి, బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా పిల్లలకైనా. చూసారా, ఇప్పుడు చపాతీ పిండి పరోటాలాగా చేశాను చూసారా. ఇప్పుడు ఈ విధంగా అద్దుకుందాం చపాతీ పీట మీద. ఎక్కడ మనకి ఈ విధంగా మనం చేసుకుందాం. ఇదే విధంగా ఇంకో పరోటాని కూడా చేసుకుందాం. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో పిండి ముద్దని తీసుకొని మళ్ళీ పీట మీద కొంచెం పొడి పిండి వేసుకొని మళ్ళీ అద్దుకుంటున్నాను పరోటాలాగా. చూసారా, మళ్ళీ ఇంకో పరోటా తీసాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ప్యాన్ హీట్ అయ్యాక దాని మీద 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పరోటాని కాల్చుకుందాం. అంత నూనె ఎక్కువ కూడా పట్టదండి, లైట్ నూనెతో మనం చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కాల్చుకుంటే గోల్డ్ కలర్లో రావాలండి, చక్కగా ఉంటుంది. మనం ఏ తిన్నా ఏ చేసినా హెల్తీగా ఉండాలి. మనం బయట తినే వస్తువులు కూడా అంతంత బాగోవు కదండి. మనం ఇంట్లోనే చేసుకున్నా కొంచెం తీసుకుని తిన్నా హెల్తీగా తీసుకుని తినాలి కదా. చూసారా, చూస్తుంటేనే చూడముచ్చటగా ఉంది పరోటా. ఈ విధంగా కాల్చుకుందాము. అంతేనండి, పాలకూర పరోటా రెడీ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ రాత్రి డిన్నర్లో కానీ కడుపు మన పొట్ట హెవీగా కాకుండా చక్కగా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇంకో పరోటాని కాల్చుకుంటున్నాను. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. కానీ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye friends.